రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనము. మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయుదునలా మీరు నన్ను కనుగొందురు. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. మరి ఈరోజు వారితోనే కాదు కానీ దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నారు. ఏమిటి అంటే, ఎవరైతే నా పైన శ్రద్ధ చూపుతారో, ఎవరైతే నన్ను మరి ఆరాధిస్తూ ఉంటారో, మరి పెదవులతో కాదు కానీ పూర్ణ మనసుతో నన్ను ఆరాధించేటువంటి ఎవరైతే ఉంటారో వారికి నేను కనిపిస్తా, వారికి నన్ను నేను ప్రత్యక్షపరచుకుంటానని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. హల్లెలూయా. మరి మనము దేవునిని వెదికేటువంటి వారముగా ఉండాలి. హల్లెలూయా. చాలామంది లోకంలో జ్ఞానవంతులు ఉంటారు, వివిధ రకాల పరిశోధనలు వాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ దేవుణ్ణి విశ్వసించరు. అయితే మనము మరి జ్ఞానవంతులు కాదు, అయినప్పటికీ కూడా మనము దేవుణ్ణి కనుగొనడంలో మరి మనము ఏం చేయాలంటే మన జ్ఞానాన్ని ఉపయోగించేటువంటి వారము ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుడు ఎవరో తెలుసుకున్నట్టుకు మరి ఏం చేయాలంటే ప్రయత్నం అనేది చేయాలి, పరిశోధన అనేది చేసేటువంటి వారుగా ఉండాలి. మరి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మనం ఎరిగి ఉన్నాము గనుక మనము ఆయన యొక్క మార్గములు వెతికితే, మనము ఆయన యొక్క కృప కొరకు వెతికితే ఖచ్చితంగా ఆయన మనకు ఆయన యొక్క కృపను అనుగ్రహించేటువంటి దేవుడు. ఆయన్ను మనం పూర్ణ మనసుతో కనుక మనం అంగీకరించి ఆయన యొద్దకు కనుక మనం మొర్ర పెట్టుటకు వస్తే ఆయన మన మొర్రను ఆలకించేటువంటి దేవుడు. మరి మనము పెదవులతో కానీ ఆచారబద్ధంగా కానీ ఆయన్ను ఆరాధించేటువంటి వారముగా ఉండకూడదు. పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో మనం దేవుణ్ణి ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. మనం ఎప్పుడైతే సంపూర్ణముగా పరిపూర్ణముగా దేవుని సన్నిధానముకి వస్తామో, మన యొక్క మనసు మన యొక్క హృదయము ఆయన పైన ఎప్పుడైతే కేంద్రాకృతం చేస్తామో అప్పుడు దేవుడు మన హృదయాన్ని లక్ష్య పెట్టేటువంటి వాడుగా ఉన్నారు. అప్పుడు దేవుడు మన యొక్క ప్రార్థనను ఆలకించేటువంటి దేవుడుగా ఉంటారు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా మరి మన హృదయమును దేవుని వైపు త్రిప్పేటువంటి వారముగా ఉండాలి. మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి వెదికేటువంటి వారముగా, ఆయన మాటల కొరకు ఎదురు చూసేటువంటి వారముగా ఉండాలి. మరి ఆయన మన కొరకు ఉద్దేశించినటువంటి సంగతులు ఏమిటో తెలుసుకునేటువంటి వారముగా మనం ఉండాలి. మన పట్ల ఆయనకున్నటువంటి చిత్తం ఏదైతే ఉన్నదో, మన పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళిక ఏదైతే ఉన్నదో దాన్ని తెలుసుకునేటువంటి వారముగా, దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసేటువంటి వారముగా మనం ఎప్పుడు ఉండాలి. అలా ఉండినప్పుడు దేవుడు మరి మన పట్ల ఆసక్తి ఉండి ఆయన ఇంకా మనకి అనేక విషయాలు నేర్పించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మరి ఆయన తను తాను మనకి ప్రత్యక్షపరచుకుని ఆయన యొక్క దయను, ఆయన యొక్క కృపను మన పైన ఉంచి మనకు ఆయన గొప్ప వరములు ఇవ్వడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఆయన కృపావరములు కావచ్చు, లేదా ఆయన దర్శనవరములు కావచ్చు, మనకు ఆయన కలుగు చేయాలి అని అంటే, ఆయన యొక్క పాత్రగా మనల్ని వాడుకోవాలి అని అంటే మనము పరిపూర్ణ హృదయంతో ఆయన యొద్దకు రావాలి. మనం పరిపూర్ణ హృదయంతో ఆయన మనతో ఏం మాట్లాడినా ఉద్దేశించున్నారో ఆ మాటలను వినుటకు వేగురుపడి ఉండాలి. ఆయన వెదికేటువంటి వారముగా ఉండాలి. మన సమయమును ఆయన మాటల కొరకు ఖర్చు చేసేటువంటి వారముగా ఉండాలి. ఆయనతో మన యొక్క సహవాసం పెంచుకున్నట్టుకు మన యొక్క సమయమును వెచ్చించేటువంటి వారముగా మనం ఉండాలి. మరి మనము దేవుని పైన ఎంత శ్రద్ధ చూపుతామో, మనము దేవుని కొరకు ఎంతగా మన సమయాన్ని వినియోగిస్తూ ఉంటామో, దేవుడు అంతకంటే ఎక్కువగా మనతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటారు. అంతకంటే జ్ఞానమును మనకు ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారు. మనల్ని ఆశీర్వదించడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి మన యొక్క అమూల్యమైనటువంటి సమయమును, మన యొక్క హృదయమును దేవునికి అర్పించుదాం. అప్పుడు దేవుడు మనకు ఆయన యొక్క నిండైనటువంటి మాటలు మనకు తెలియచేస్తారు. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా యేసయ్యా, మీకు వందనములు ప్రభువా. అయా నా తండ్రి, నా ప్రభా, అయా మిమ్మల్ని వెదికేటువంటి వారముగా, మిమ్మల్ని కనుగొనేటువంటి బిడ్డలుగా మేము ఉండుటకును సహాయం దయచేయండి. మా పూర్ణ హృదయములతో నాయన అయా మీ సన్నిధానంకి వచ్చిన తండ్రి మమ్మల్ని స్తుతించి ఘనపరిచి ఆరాధించే బిడ్డలుగా మేము ఉండుటకును సహాయం దయచేయమని, అయా మా ప్రార్థనలు ఆలకించి అంగీకరించమని వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాదసన్నిధి చేర్చుకోమని యేసయ్యా అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.